ఫినాలేకి ఇంకా 6 రోజులు మాత్రమే దూరంలో ఉండడంతో హౌస్మేట్స్ అందరూ ఇక శోభా శెట్టి వెళ్ళిపోయాక బాగా సైలెన్స్గా మారిపోయింది. ఎవరి పనుల్లో వాళ్ళు ఉండగా ప్రశాంత్ మాత్రం బిగ్ బాస్కు వచ్చేటప్పుడు తను ఎంతలా బిగ్ బాస్ గేట్స్ ముందు తిరిగాడో, ఆఖరికి బిగ్ బాస్ లోపలికి వచ్చాక కూడా తనని ఎంతలా చిన్న చూపు చూశారో, అయినప్పటికీ ప్రజలు తనకి తోడుగా ఉండడం వల్ల ఈరోజు స్టాండ్ తీసుకున్నానని, లేదంటే ఎప్పుడో చచ్చిపోయేవాడినేమో అంటూ తనలో తను బాధపడి అలా కన్నీళ్లు తుడుచుకుంటూ ఉండగా అంతలోనే శివన్న ఏంట్రా కోమాలోకి వెళ్ళిపోయినట్లు ఆలోచిస్తున్నావు, ఏం ఆలోచిస్తున్నారా బాబు, ఒంటరిగా ఉంటే చాలు ఏదో ఒకటి ఆలోచించుకుంటూ ఉంటావు అంటూ శివాజీ యావర్ ఇద్దరూ కూడా పల్లవి ప్రశాంత్ని ఆట పట్టిస్తూ ఉంటారు. ఏది ఏమైనా ముగ్గురు కూడా బాండింగ్ చూస్తుంటే స్పై బ్యాచ్కి ఒక స్పెషల్ ప్రత్యేకమైన గుర్తింపే ఉందని చెప్పుకోవచ్చు. అయితే ఇక ఉన్న 6 రోజులు కూడా ఫుల్గా ఎంజాయ్ చేయడానికి స్పై బ్యాచ్ అయితే సిద్ధమైపోతూ ఉంది. ఆఖరికి పల్లవి ప్రశాంత్ అయితే తనలో తను బాధపడుతూ ఉండగా ఆ బాధని క్షణాల్లో ఎంతో చక్కగా తొలగించేశారని చెప్పుకోవచ్చు శివాజీ యావర్.